హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, బాబు అయితే హాస్టల్కి బయలుదేరుతున్నాడు. వచ్చి 3 మంత్స్ అయిపోయింది కదా. ఈ 3 మంత్స్ తర్వాత ఇవాళ బయలుదేరుతున్నాడు అనమాట. సో బాబు అయితే 3 డేస్ ట్రైన్లో జర్నీ చేయాలండి. ఫుడ్కి చాలా ఇబ్బంది పడిపోతాడు. అలా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం నేను ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి బాబుకి పంపిస్తానమాట. సో బాబుని ఫ్లైట్లో పంపించవచ్చు కదా, 3 డేస్ జర్నీ ఎందుకంటే వేస్ట్ అని కొంతమంది అనొచ్చు. 3 డేస్ జర్నీ చేసి మనం 10,000 11,000 పెట్టి టికెట్ తీస్తే వాడికి కష్టం ఏం తెలుస్తుందండి. పంపించాలంటే ఈజీగానే ఉంటుంది. సో అలాగ వాడికి కష్టం తెలియకుండా పంపించాలని మేమైతే అనుకోవట్లేదు. 3,000లో మనం పంపిస్తే ఒక 1,000 వాడు ఖర్చు పెట్టుకున్నా మిగతా డబ్బులు మిగులుతాయి కదా. అలా డబ్బులు వేస్ట్ చేయటం బాబుకి అలవాటు చేస్తే ఇంక వాడికి కష్టం ఏం తెలుస్తుందండి. అందుకని చెప్పి మేము 3 డేస్ అయినా సరే ట్రైన్కి జర్నీకి పంపిస్తామన్నమాట. సో వాడికి వాడికి తెలిసి వచ్చిన తర్వాత, వాడు జాబ్ తెచ్చుకున్న తర్వాత వాడే ఫ్లైట్కి వెళ్తాడు, వాడే వస్తాడు. అంత దూరమైనా సరే మేము ట్రైన్కి పంపించడానికి అదే కారణం అనమాట. సో ట్రైన్ జర్నీలో తినడం కోసం ఫుడ్ అయితే నేను బాబుకు బయట కొనుక్కోవటానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వేరే స్టేట్కి వెళ్ళేసరికి ఫుడ్ అనేది మారిపోతుంది, నీట్నెస్ ఉండదు. దానికి తోడు మనం ఇంట్లో శ్రద్ధగా పెట్టడం అలవాటు చేసిన తర్వాత పిల్లలు వేరే చోటకి వెళ్ళిన తర్వాత జర్నీలో గట్రా ఫుడ్ అస్సలు తీసుకోరనమాట. సో అలా ఫుడ్ తీసుకోకుండా ఉంటున్నాడని చెప్పి ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసి 3 డేస్కి సరిపడగా నేను ఫుడ్ మా బాబుకి రెడీ చేసేస్తున్నానండి. సో ఎలా రెడీ చేశాను అనేది ఈరోజు వీడియో అనమాట. సో బాబు కోసం అయితే నేను ముందు ఒక 3 డేస్ నిల్వ ఉండేలాగా చపాతీలు అయితే రెడీ చేస్తున్నాను. ఈ చపాతీ పిండి అయితే ఉప్పు, ఒక స్పూను పంచదార వేసి బాగా ఆయిల్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టి నానబెట్టాను అనమాట. అండ్ అలాగే బాబుకి బిర్యానీ చేయమన్నాడండి. బిర్యానీ కోసం అయితే మా వారు జాయింట్లు తీసుకొచ్చారు. జాయింట్ బిర్యానీ చేసేద్దామని చెప్పి నీట్గా వాష్ చేసి పచ్చిమిరపకాయ చీలికలు, పుదీనా, కొత్తిమీర, అలాగే బిర్యానీ మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, షాజీరా, రుచికి సరిపడా సాల్ట్, బిర్యానీ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే 2 నిమ్మ చెక్కలు, రసమంతా పిండి ఒక కప్పు పెరుగైతే వేసుకొని నేను మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టడం వల్ల మనకి ఆ మసాలా అంతా కూడా ఆ చికెన్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని జ్యూసీ జ్యూసీగా చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. ఒక 2 అవర్స్ అయినా సరే మనము చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకోవాలండి. అలాగే నేను రైస్ కూడా చికెన్ మ్యాగ్నేట్ చేసిన ఒక గంట తర్వాత రైస్ కూడా నేను నానబెట్టేసాను అనమాట. శుభ్రంగా 2 సార్లు కడిగేసి రైస్ శుభ్రంగా 2 సార్లు కడిగేసి పక్కన పెట్టేసాను అనమాట, నానబెట్టాను. అలాగే చికెన్లోకి కర్రీ ఉండాలి కాబట్టి దాంట్లోకి ఒక అర కేజీ మటన్ తెప్పించాను. దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్ మసాలా, జీలకర్ర, ధనియాల పౌడరు వేసి ముక్కలకి బాగా పట్టేలాగా, నీకు మసాలా ఏమి యాడ్ చేయను, మొత్తం మసాలాలన్నీ పొడుల రూపంలోనే ఇప్పుడే వేసేసి బాగా మటన్ నిండా మసాలా పట్టించి పుదీనా, కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక పక్కన పెట్టేసి మనం కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేయచ్చండి. ఇది కర్రీయే కాబట్టి మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ బిర్యానీ అయితేనే నానబెట్టాలి. నేనైతే స్టవ్ వెలిగించాను, ఒక కర్రీ ప్యాన్ పెట్టాను అనమాట. దాంట్లో పావు కేజీ ఉల్లిపాయలు అయితే బాగా చీలికల్లా చీరి 4 పచ్చిమిరపకాయ ముక్కలు వేసి దోరగా వేయించాను అనమాట. అంటే ఇలా ఈ కలర్ వచ్చేలా వేయించుకుంటే చాలా బాగుంటుంది కర్రీ, మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట. మనకు ఆనియన్స్ వేగటంలో కర్రీ టేస్ట్ అనేది కూడా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎర్రగా ఆనియన్స్ వేగిన తర్వాత నేను కలిపి పక్కన పెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ మటన్ అయితే మనం స్టవ్ మీద అంటే ఆ ఆనియన్స్లో వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆయిల్ అనేది పైకి తేలి ఆ ఆయిల్ అంతా ఇంకిపోయేలాగా మనం మటన్ అనేది కుక్ చేసుకోవాలండి. మొత్తం ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేలాగా కుక్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేలా కుక్ చేసుకున్న తర్వాత మటన్ ఉడకడం కోసం ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని దాంట్లో ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చూసుకొని లిడ్ క్లోజ్ చేసి మనం 8 విజిల్స్ రానివ్వాలండి. సో 8 విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆపేసి పక్కన పెట్టేస్తున్నాను. 8 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక పావు గంటలో దానిలో ఉన్న ప్రెషర్ అంతా పోతుంది కదా. ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టి గరిటె పెట్టి తిప్పి ఉప్పు సరిపోయింది లేదు చూసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ కాస్త ఇంకాలన్నమాట. ఇంత వాటర్ మీద అసలు కర్రీ బాగోదు. మనకి గ్రేవీ దిగాలి అంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. వాటర్ బాగా ఇంకిన తర్వాత గ్రేవీ తయారైంది అన్నప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకొని మనం దింపేసుకుంటే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ అలాగే బాబు కోసం గులాబ్ జాములు చేస్తున్నాను. గులాబ్ జాముల కోసం ఒక గిన్నెలో 3 గ్లాసులు వాటర్ వేసి ఒక గ్లాసున్నర పంచదార వేసి బాగా పంచదార అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి మరిగించుకుంటున్నాను. అండ్ అలాగే వేరే పాన్లో ఆయిల్ వేసేసి నేను ఆల్రెడీ గులాబ్ జామ్ బాల్స్ అయితే చేసేసానండి. ఆయిల్ హీట్ ఎక్కేటప్పటికి మనకి పంచదార పాకం అనేది మరుగుతుందనమాట. ఇది తీగ పాకం అలా రావాలి ఇలా రావాలని చెప్తారు, అది ఏమీ అవసరం లేదు. అండ్ అలాగే ఆ పాకంలోకి అంటే పంచదార పాకంలోకి ఇలాచీ కూడా నేను చితగ్గొట్టి పక్కన పెట్టాను. ఈ లోపల మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. నేను గులాబ్ జామ్ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసాను. ఆల్రెడీ నాకు పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇవాళ ఇవి చేసిందో అయితే చూపించలేదు. ఇంతకుముందు నేను గులాబ్ జామున్ వీడియో అయితే నేను పెట్టానండి, దాంట్లో మీరు చూడొచ్చు. శుభ్రంగా చక్కగా ఆయిల్ హీట్ అవ్వగానే నేను గులాబ్ జామ్ బాల్స్ అన్నీ వేసేసి స్లో ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేలాగా నేను బాల్స్ అన్నీ వేయించుకుంటున్నాను అనమాట. నాకు అలాగే పక్కనున్న పంచదార పాకం కూడా రెడీ అయిపోయిందండి. బాగా పొంగుతున్న టైంలో ఆ స్టవ్ ఆపకూడదు, రెండు ఒకేసారి పెట్టేసుకున్నాను అనమాట. పక్కన రసం మరుగుతుంది, మనకి పక్కన గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. సో అలా పొంగుతున్న రసంలోనే నేను ఈ వేగిన గులాబ్ జాములు అనేవి వేసేస్తున్నాను.
చాలా ఈజీ అండి గులాబ్ జాములు చేసుకోవటం. ఏ రకంగా అన్నా వచ్చిన తర్వాత చేసేసుకోవచ్చు, రానంతసేపు రాదని అంటామన్నమాట. సో అల్లం అందులో వేసేసిన తర్వాత ఇలైచీ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. పంచదార పాకం మరుగుతున్న స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మిగతా బాల్స్ కూడా నేను ఆయిల్లో వేసి వేయించేసుకుంటున్నాను. ఇవి అయితే మనం సిమ్లో వేయించుకోవాలండి, బాల్స్ బ్రేక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. దానికి తోడు మనం ఆ చేతుల్లోనే అదిమి పెట్టి బాల్స్ అనేవి రెడీ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట, విడవు. ఇవ్వండి నాకు రెండో వాయి కూడా వేగిపోయినాయి. ఇవి కూడా నేను ఆ గిన్నెలో వేసేస్తే బాబు వెళ్ళేప్పటికీ చల్లారిపోయి శుభ్రంగా ఆ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకుని గులాబ్ జాములు అనేవి రెడీ అయిపోతాయి. సో ఇదే అనమాట, గులాబ్ జాములు కూడా అయిపోయినాయి. ఇవి కూడా దింపేసి నేను పక్కన పెట్టేస్తున్నాను. అండ్ అలాగే మనం ఈ పనులన్నీ అయ్యేసరికి చికెన్ నానిపోయింది. నేను వేరే గిన్నెలోకి చికెన్ తీసేసుకున్నానండి, అంటే బిర్యానీ వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. అండ్ అలాగే ఇందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్కి కావాలి కాబట్టి గులాబ్ జాములు వేయించిన ఆ పాన్లోనే ఆనియన్స్ వేసి వేయిస్తున్నాను. అండ్ అలాగే అందులోంచి వేడి నూనె తీసి నేను ఈ చికెన్లో వేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ముక్క అనేది సాఫ్ట్గా అయిపోతుందండి వేడి నూనె వేస్తే. అందుకే నేను మసాలాలు కలిపేటప్పుడు నూనె కానీ నెయ్యి కానీ వేయలేదు. అలాగే పక్కనున్న స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టి ఆయిల్, బిర్యానీ దినుసులు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసి బాగా మరిగించుకుంటున్నాను. అండ్ అలాగే నానబెట్టిన రైస్ ఇలా మరిగి పొంగులు వస్తున్నప్పుడు నేను మొత్తం వాటర్ అంతా పోయేలాగా స్ట్రైన్ చేసేసి ఈ బియ్యం అనేవి నేను ఇందులో వేసేస్తాను అనమాట. బాస్మతి రైస్ అయితే మనకి 50% కుక్ అయిన తర్వాత ఒక్కసారి మనం చికెన్లో ఉన్న మూత అనేది తీసి ఒక 2 గరిటెలు, అంటే 50% కుక్ అయిన 2 గరిటెలు రైస్ అనేది నేను ఆ చికెన్లో యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే 2 గరిటెలు రైస్ వేసిన తర్వాత 2 గరిటెలు అందులో ఉన్న వాటర్ కూడా నేను తీసి చికెన్లో వేస్తున్నాను అనమాట. ఇలా వేయటం వల్ల మనకి ముక్క జ్యూసీగా ఉంటుంది, మాడిపోకుండా ఉంటుంది. అండ్ 75% కుక్ అయిన తర్వాత, అంటే 80% కుక్ అయిన తర్వాత మిగతా రైస్ కూడా నేను తీసేసి ఆ చికెన్లో వేసేస్తున్నాను అనమాట. ఇంకా దమ్ రెడీ చేసేస్తున్నాను. 1 by 1 process అండి, పక్క పక్కనే పెట్టి చేసేస్తున్నాను. చూసారు కదా, నాకు చాలా ఈజీగాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా ఈజీగా ప్రాసెస్లో ఉంటుంది. మొత్తం రైస్ అంతా నేను స్ట్రైన్ చేసుకుని ఆ బిర్యానీలో వేసేసాను. అండ్ అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే పుదీనా కొత్తిమీర పేస్ట్, అలాగే పైన కాస్తంత నెయ్యి, అంతేనండి. దమ్ పెట్టేసుకోవటమే. కొంచెం బిర్యానీ మసాలా పైన వేసుకుంటే సరిపోతుంది, స్మెల్ అదిరిపోతుంది. సో ఇలాగ మనం దమ్ చేసుకొని దమ్ పెట్టేసుకుని మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోవటమే. గిన్నె పెట్టిన తర్వాత దానికోసం బరువు కోసం దాని మీద మనం పెద్ద గిన్నెతో వాటర్ పెట్టుకుంటే మనకి ఒక 25 నిమిషాల్లో దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. 25 నిమిషాలు అయిన తర్వాత మనకి ఓపెన్ చేయకుండా పక్కన పెట్టాలి. కొంచెం అంటే మనం 30 మినిట్స్ అన్న వెయిట్ చేయాలి. నాకు హడావుడిగా ఉంది కాబట్టి 30 మినిట్స్లోనే నేను లిడ్ ఓపెన్ చేస్తాను. చూసారు కదా, పొడి పొడిలాడుతూ పువ్వు రేకుల్లాగా ఎంత బాగా వచ్చిందో రైసు. చాలా ఈజీ అనమాట.
ఓ హైరాణ పడిపోయి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. చూస్తున్నారు మీరు, మీకు చూపించి ఏ టైం టు టైము అన్నీ వివరంగా చెప్తున్నాను. రెస్టారెంట్లో తినే కమ్మటి బిర్యానీ కావాలంటే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. అలాగే బాబుకి రైస్ అనేది చల్లారబెట్టేస్తున్నాను బాక్స్లో పెట్టడానికి, అదే మీకు చూపిస్తున్నాను. ఎక్కడ గిన్నెకి కూడా మనకి రైస్ అనేది అంటుకోలేదు, కర్రీ అనేది చాలా బాగా కుక్ అయింది. ఇవి చల్లారబెట్టేసి నేను పక్కన పెట్టేస్తాను డైనింగ్ టేబుల్ మీద, అందుకనేసి మీకు చూపిస్తున్నాను ఓపెన్ చేసి. అండ్ అలాగే నానబెట్టిన చపాతీలు కూడా అన్ని ముద్ద కూడా నేను చపాతీలు మా పాప చేసేసింది అనమాట. సో ఆ చపాతీలు కూడా నేను శుభ్రంగా నెయ్యి వేసి స్లో ఫ్లేమ్లో పెట్టి చపాతీలు కూడా నేను కాల్చేస్తున్నానండి. ఇవన్నీ చేస్తేనే బాబు వెళ్ళిన రోజున బిర్యానీ తినొచ్చు. అలాగే తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఏంటంటే చపాతీలు తినొచ్చు. తర్వాత మటన్ కర్రీ చేశాను. మటన్ కర్రీ కూడా మనకి 1 డే ఉంటుందన్నమాట. చేతిలో అవి పెట్టకుండా ఉంటే, వెళ్ళేది ఏసీ ట్రైనే కాబట్టి మనకి ఎటువంటి ఉడుకు ఉండదు కాబట్టి ఆ కర్రీ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో చపాతీలు అంటే ఒక 3 డేస్ మనం జర్నీ కాబట్టి 3 డేస్ కూడా చపాతీలు తింటారనమాట. సో ఇలా చపాతీలు చేసి పెడితే చాలా మంచిదండి. మన కర్రీ ఇష్టం లేదు, పిల్లలు ఇష్టం తింటలేదంటే మనం ఒక జామ్ బాటిల్ అన్నా ఒక పెట్టొచ్చు పిల్లలకి, సాస్ బాటిల్ అన్నా పెట్టొచ్చు. అలాగే బాబుకైతే భోజనం పెట్టేశాను, మటన్ కర్రీ, చపాతీ, రైస్ బాబుకైతే భోజనం పెట్టేస్తాను అనమాట. ఇవాళ నేను రెడీ చేసుకున్న రెసిపీస్ అయితే ఇవేనండి. ఇవి ఎలా సర్దాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇవిగోండి చికెన్ బిర్యానీ ప్యాక్ చేసేసాను. అండ్ అలాగే బాబు కోసం చపాతీలు ఒక 15 చపాతీలు చేశాను. అండ్ అలాగే ఆ చపాతీల్లో గ్రేవీ కోసం మనం మటన్ కర్రీ చేసాం కదా, మటన్ కర్రీ. ఇవన్నీ కూడా ఒకసారి చల్లారి పెట్టేసుకొని మనం ప్యాక్ చేసుకోవాలండి. ప్యాక్ చేసేటప్పుడు వేడిగా ఉంటే కనుక ఖచ్చితంగా స్మెల్ వచ్చేస్తుంది, నెక్స్ట్ డేకి అస్సలు ఆగవన్నమాట. చల్లారి పెట్టుకుంటేనే మనకి ఇవి ఆగుతాయండి. అండ్ అలాగే బాబు కోసం గులాబ్ జాములు రెడీ చేశాను అన్నాను కదా, గులాబ్ జాములు చూసారా ఎంత బాగా వాటర్ అనేది అంటే ఆ షుగర్ సిరప్ అనేది ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయో. మీకు సిరప్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అండ్ సిరప్ ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే ఎక్కువగా సిరప్ తాగినా సరే మనకి తల తిప్పేస్తుంది. అందుకని ఓన్లీ గులాబ్ జాములు మాత్రమే బాబుకు పెడుతున్నాను. అంటే ట్రైన్లో మార్నింగ్ నుంచి నెక్స్ట్ 2 డేస్ కూడా అందులోనే ఉండాలి కాబట్టి ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ అలాగే మా బాబు కోసం పూతరేకులు తెప్పించానండి. నెక్స్ట్ అంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీకు చూపించాను, బాబు కోసం జంతికలు, చిట్టప్పడాలు కూడా రెడీ చేశాను. అండ్ అలాగే సున్నుండలు, నువ్వులుండలు కూడా చేశాను. అవైతే బ్యాగ్లో ప్యాక్ చేసేసాను. అండ్ ఈ పూతరేకులు అయితే వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. ఇవి భగవాన్ పూతరేకులు అండి, మంచిలి వారు తయారు చేస్తారు, మా తణుకులో బాగా ఫేమస్. అండ్ ఎక్కడికన్నా కావాలంటే ఆర్డర్ కూడా పెడతారండి చాలామంది. ఇక్కడ నంబర్ అయితే ఇచ్చారు, ఆ నెంబర్ చూసి మీరు కాల్ చేసి కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. భగవాన్ పూతరేకులు మా సైడ్ చాలా ఫేమస్, మా పశ్చిమ గోదావరి డిస్టిక్లో. మనకి తూర్పుగోదావరిలో ఆత్రేయపురం పూతరేకులు ఎంత ఫేమసో ఇక్కడ భగవాన్ పూతరేకులు అంత ఫేమస్ అనమాట. మంచిలి వాళ్ళు తయారు చేస్తారండి తణుకొచ్చి.
సో, ఈ వంటకాలన్నీ చేసుకోవటం కోసం నేను మార్నింగ్ పూజ అయితే నేను స్కిప్ చేసేసాను అనమాట. అండ్ ఈవినింగ్ పూజ చేసుకుంటున్నానంటే బాబు వెళ్ళేప్పటికీ దేవుడి గదిలో దీపం పెట్టాననమాట. బాబు వెళ్ళేటప్పుడు చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తాడనమాట. సో, ఈ విధంగా ప్యాక్ చేశానండి. బాబు కోసం ఫుడ్ అనేది ఈ విధంగా రెడీ చేశాను. అండ్ బాబు కూడా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఒక 6 మంత్స్ వరకు రాడనమాట. అస్సాం కదండీ! 3 డేస్ ప్రయాణం ఉంటుంది. ఒక 3 డేస్ హాలిడేస్ దొరికినా వాడికి ప్రయాణంలోనే 3 డేస్ అయిపోతాయి కాబట్టి 6 మంత్స్ వరకు రాడనమాట. గౌహతి ఐఐటీలో మెకానికల్ చదువుతున్నాడండి బాబు. ఫస్ట్ ఇయర్ అయింది. ఇప్పుడు సెకండ్ ఇయర్‌కి వెళ్ళాడు. సో, చాలా దూరంలో వచ్చిందనమాట సీట్ అయితేను. ఐఐటీలో సీట్ వచ్చిందండి బాబుకి. అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నాడనమాట. పాప అయితే బీఎస్సీ అగ్రికల్చర్ చేస్తుంది. పాప అయితే బాపట్లలో చదువుతుందనమాట. పాప కూడా వచ్చిందండి. బాబు వెళ్ళిపోతే మళ్ళీ ఒక 6 మంత్స్ వరకు రాడు. వాళ్ళ తమ్ముడిని చూడడానికి ఉండదని చెప్పి పాప కూడా వచ్చింది. అండ్ అలాగే రాఖీ కట్టడానికి కూడా వీలవ్వట్లేదనమాట పాపకి. అండ్ రాఖీ కూడా నేను దేవుడి దగ్గర పెట్టేసి ఒకసారి పూజ చేసి పాపతో బాబుకి రాఖీ కూడా కట్టించేసాననమాట. దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు మరి ఏం చేస్తామండి, పిల్లలకి రాఖీ కట్టలేదన్న ఫీలింగ్ లేకుండా ఉండాలి కదా! అందులోనూ మా బాబా రోజు బయలుదేరేది సప్తమి అనమాట. మంచి రోజు కూడాను. సో, ఆ రోజే ఇంకా కృష్ణయ్య దగ్గర రాఖీ పెట్టేసి, బాబుకి రాఖీ కట్టించేసి పంపించామనమాట. సో, ఆ వీడియో కూడా నేను పెడతానండి. బాబు ఎందుకో ఇష్టపడలేదు వీడియో పెట్టొద్దని. కానీ మా బాబుని ఇప్పటివరకు మీకు చూపించలేదు కదా! సో, ఈ వీడియోలో మా బాబునైతే చూపిస్తున్నాను. సో, మా బాబు అయితే సేమ్ నాలానే ఉంటాడు. మా బాబు నాలా ఉన్నాడా? మా వారిని కూడా చూసారు కాబట్టి మా వారిలా ఉన్నాడా అనేది నాకైతే కామెంట్ చెప్పండి. చాలా వరకు అందరూ మా బాబు నాలానే ఉన్నాడంటారు. సో, చూసేయండి. సో, ఇంకా పప్పీస్ అయితే బెంగ పెట్టేసుకుంటాయన్నమాట. వచ్చిన దగ్గర నుంచి వాడుతూనే ఉన్నాయి. పప్పీస్ చూసారా, వాడి బ్యాగులు అవి చూసేసరికి వాడికి భయమేసిందనమాట. వాడి చుట్టూతోనే తిరుగుతున్నాయి. అలాగే మా పాప అయితే బాబుకి రాఖీ కట్టడానికి బొట్టు పెట్టి చక్కగా హారతి ఇచ్చి రాఖీ అయితే కట్టి నోరు తీపిచేసిందనమాట. అలాగే మేము కూడా అక్షింతలు వేసామండి. మా కాళ్ళకు కూడా నమస్కారం చేసుకున్నాడు. అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని జాగ్రత్తగా బాబు అయితే బయలుదేరాడండి. నాకు ఏంటంటే వచ్చి 3 మంత్స్ ఉండి మళ్ళీ వెళ్ళిపోయేసరికి అదొక రకమైన బాధేసింది. కానీ తప్పదు కదండి, పిల్లల్ని దూరం పంపించి చదివించాము అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం మనం బాధపడుతున్నామని వాళ్ళని ఉంచేసుకొని స్వార్థంగా మనం అయితే వెళ్ళకూడదు కదా! సో, ఎంత దూరమైనా సరే బాబుని పంపించడానికి అదే కారణం అనమాట. సో, అక్షింతలు వేసిన తర్వాత వాళ్ళ అక్క కాళ్ళకి కూడా దండం పెడుతున్నాడు అనమాట. సో, అదన్నమాట. ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో చూసినందుకు thanks for watching.